కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలంగాణ ప్రభుత్వ కుల సర్వే తప్పుల తడక అంటూ ఆరోపిస్తున్నారు ఈటల. తెలంగాణలో బీసీల జనాభా యాభై శాతానికి పైగానే ఉంటే కులగణన సర్వేలో నలభై ఆరు శాతంగా లెక్క చెప్పారన్నారు. కాంగ్రెస్ సర్వే సైంటిఫిక్ గా లేదని బీసీ సంఘాలు తేల్చాయన్నారు. ఎవరిని అనుకరించాల్సిన అవసరం బీజేపీకి లేదన్నారు ఈటల. కులగణనపై బీజేపీకి ఫుల్ గా క్లారిటీ ఉందని చెప్పారు.
తెలంగాణలో బీసీల పాపులేషన్ ఎంత ఉందంటే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని చెప్తారు, మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉందని చెప్తారు. మరి మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి కుల కులగణన ఎక్కడ పోయింది నలభై రెండు శాతానికి? ఏ ఇవాళ ఎవరైతే ఆయనకు మద్దతు పలుకుతున్నారో, ఏ సంఘాలైతే ఇవాళ ఇక్కడ ఉన్నాయో ఆ సంఘాలన్నీ కూడా తేల్చింది ఏంది? ఇది సైంటిఫిక్గా లేదు, ఇది గిట్ల జరిగే జరగడానికి ఆస్కారం లేదు, నలభై రెండు శాతం ఏంటని చెప్పి బగ్గుమన్నాయి విత్డ్రా చేసుకున్నాడు. నువ్వు ఒక్క పని చేయడానికి కూడా నీ శాత కాదు. మీరు మోసగాళ్ళు, మీరు దుర్మార్గులు, మీరు మీరు పేరుకే నీకు అధికారం లేకపోతే ఇవన్నీ గుర్తుకొస్తాయి, అధికారం ఉంటే నీకేం గుర్తురాదు, గుర్తుపెట్టుకో. మోర్ దెన్ అరవై శాతం పైబడి ఈ వర్గాలకే అధికారాన్ని ఇచ్చి సన్మానించిన పార్టీ, గుర్తించిన పార్టీ భారతీయ జనతా. మా పార్టీని పట్టుకొని నువ్వు అంటావా? ఇలా మేము నువ్వు మాకు ఆదర్శమా? నిన్ను మేము చూసి అనుస అనుసరిస్తామా? గంత గొప్పోడివాను. కూట్ల రాయి తీయను అంటే ఎట్ల రాయి తీయపోయినట్టుగా నువ్వు గీ రాష్ట్రానికి ఇక్కడ రాష్ట్రాన్ని ఇస్తే ఇంకా హిమాచల్ ప్రదేశ్ ఏం జరుగుతుంది, జీతాలు లేని పరిస్థితి వచ్చింది. ఈ కర్ణాటకలో ఏం జరుగుతుంది ఇవాళ, ఇక్కడ ఏం జరుగుతుంది ఇవాళ? ఇలా అసహించుకుంటున్నారు. మేము చెప్పడం కాదు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడగని చెప్తారు మా వాళ్ళ అంతరాత్మలే ముందు.